ఇంకోటి ఏంటంటే కర్ణాటక నుంచి ఇక్కడ ముస్లిమ్స్ కూడా మనకు అన్న వాళ్ళు అక్క వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు కూడా చూపించేస్తాం వాళ్ళు ఏం పరిస్థితి ఇక్కడ వచ్చారు కదా. మామూలుగా చాలామంది అయితే వస్తూ ఉంటారు, ముస్లిమ్స్ హిందూస్ అందరూ కలిసి ఉంటారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే ఎందుకు వచ్చారు, ఏం పరిస్థితి ఒకసారి కనుక్కుందాము. సలాం అలైకుం అప్ప. ఇక్కడ ముక్కుబడి కూడా ఉండింది అనమాట. ముక్కుబడి కోసం తీర్చుకోవడానికి అంత దూరం నుంచి ఇక్కడ వచ్చారు.
చూడ అక్క చూడండి, అక్కగారులకి విగ్రహాలకు కూడా పూలు కూడా పూలు కూడా.
వీళ్ళకు ముక్కుబడి ఎప్పుడో ముక్కుబడి తీసుకున్నారంట. సో అందుకోసం అనేసి ముక్కుబడి తీర్చుకోవడానికి అయితే కర్ణాటక నుంచి మన ముస్లిమ్స్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు చాలామంది అయితే వచ్చారు ఇక్కడికి. Hi friends, welcome back to my channel SF Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే మదనపల్లి నుంచి 5 కిలోమీటర్ల లోపలే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందని చాలామందికి అయితే తెలుసు, కానీ తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఆంజనేయ స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ కాకుండా అక్కగారుల టెంపుల్ కూడా ఉంది అక్కడ. చాలామందికి అయితే తెలియదు విషయము. సో నేను ఈ వీడియోలో అయితే కనుక ఆంజనేయ స్వామి టెంపుల్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి అక్కడికి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ఎక్కడి నుంచి వెళ్తే దారి వస్తుంది అనేది నేను క్లియర్గా రోడ్ మ్యాప్ అయితే చూపిస్తాను ఈరోజు. అదేవిధంగా గమ్మత్తు ఏంటంటే మదనపల్లి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో కర్ణాటక నుంచి ముస్లిమ్స్ చాలామంది అయితే వచ్చి అక్కడికి మానత్ ఉంది. మానత్ అంటే I mean ముక్కుబడి అనమాట. ముక్కుబడి అయితే ఉందన్నమాట వాళ్ళకి. వాళ్ళది మదనపల్లి అనమాట ఒకప్పుడు. ఇప్పుడైతేనా వాళ్ళు బెంగళూరులో సెటిల్ అయ్యారు. వాళ్ళు పెద్దోళ్ళ కాడి నుంచి వాళ్ళకి అక్కడ మానతలు పెట్టుకొని అంటే ముక్కుబళ్ళు పెట్టుకొని ఉంటారనమాట, ఉంటారంట. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముస్లిమ్స్ హిందూస్ టెంపుల్కి వచ్చి అక్కడ మొక్కుబళ్ళు తీర్చుకొని మళ్ళీ వెళ్తారంట. బెంగళూరు నుంచి అదే పనిగా వస్తారంట వాళ్ళు, లీవ్ తీసుకొని మరీ వస్తారంట. సో నాకైతే చాలా ఆనందం వేసింది. ఫుల్ వీడియో అయితే చూడండి మన ఛానల్లో పూర్తిగా ఫుల్ వీడియో చూస్తే కనుక వాళ్ళు ఏం మాట్లాడారని వాళ్ళతో కూడా మాట్లాడాము ఆల్రెడీ. ఏం మాట్లాడారు వాళ్ళ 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 మాటల్లో నుంచే అడిగి తెలుసుకున్నాం అనమాట. ఫుల్ వీడియో చూస్తే మీకు అంతా ఆల్రెడీ మొత్తం అంతా అర్థమవుతుంది. వాళ్ళనైతే పర్మిషన్ అయితే అడిగాము, యూట్యూబ్లో పెడతాము నో ప్రాబ్లం కదా అంటే నో ప్రాబ్లం, అంతా ఒకటే, మనము హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా అంతా ఒకటేను, నో ప్రాబ్లం, మాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి మంచి విషయాలు యూట్యూబ్లో పెడితే ఏం ప్రాబ్లం లేదు, పెట్టుకోవచ్చు అని చెప్పేసి మనకు చెప్పారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. Thank you friends, full video అయితే చూడండి. పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ఆల్రెడీ నేను దారి అయితే చెప్తానని చెప్పాను. సో ఇప్పుడైతే చెప్తున్నాను చూడండి. మదనపల్లి చిత్తూరు బస్ స్టాండ్ నుంచి నిమ్మలపల్లి రోడ్డు అనమాట. మదనపల్లి చిత్తూరు బస్ స్టాండ్ నుంచి నిమ్మలపల్లి రోడ్డు. చిత్తూరు బస్ స్టాండ్లో ఆటోలో వస్తే చాలా దగ్గర 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు, బైక్లోనే రావచ్చు బైక్ ఉన్న వాళ్ళు అయితే కనుక. చిత్తూరు బస్ స్టాండ్ నుంచి బసినికొండ బైపాసు రామాచర్లపల్లి దాటిన తర్వాత వైస్టార్ స్కూల్ దగ్గరలో అయితే మనకైతే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి అయితే జనాలు వచ్చేస్తున్నారు. కర్ణాటక చింతామణి నుంచి కూడా ముస్లిమ్స్ అనే వాళ్ళు వచ్చారు. కారు చూడండి, కర్ణాటక బోర్డు అయితే ఉంది. ఈ కారు నుంచి అక్కడి నుంచి కూడా వచ్చారు. మనం అయితే మొత్తం వీడియో అయితే లోపల ఎట్లా ఉంది ఏం కదా అనేది మొత్తం చూపించేస్తాను, రండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ టెంపుల్ ఇది గర్భగుడి అన్నమాట ఇది. చూడండి, అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం లోపల ఒకసారి మొత్తం అయితే చూసేద్దాము ఎలా కట్టారనేది. ప్రతి డైలీ అయితే కనుక ఇక్కడైతే కనుక మనకి పూజలు అయితే జరుగుతాయి. చూడండి, శిల్పాలు ఎంత అద్భుతంగా చెక్కారో, ఎంత అద్భుతంగా చేశారు చూడండి ఒకసారి. అభయ ఆంజనేయ స్వామి చూడండి ఒకసారి లోపల చూపిస్తాను. ఆంజనేయ స్వామి చాలా అందంగా కనపడుతున్నారు లోపల అయితే కనుక. చూడండి ఫ్రెండ్స్, అభయ ఆంజనేయ స్వామి టెంపుల్, పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ అని కూడా అంటారు దీన్ని. చాలా ఫేమస్ అనమాట మదనపల్లిలో.
నేను చెప్తున్నా.
ఇది చూడండి, సీతారాములు, లక్ష్మణుడు బొమ్మలు కూడా ఇక్కడ చెక్కారు. కింద ఆంజనేయ స్వామి సేవ అయితే చేసుకుంటున్నారు అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఒకసారి మనము. ఇక్కడ మన ఒక అతనైనా ఉన్నాడు, అతనైతే మన దగ్గర నుంచి తెలుసుకుందాం ఒకసారి, అతని మాటల్లోనే తెలుసుకుందాము.
నేను చెప్తాను.
Hi bro,
hi.
ఈ ఆంజనేయ స్వామి టెంపుల్, పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి ఏమన్నా మాకు కొన్ని విశేషాలు మా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి ఏమన్నా చెప్పగలుగుతారా?
ఇక్కడ ఎలా అంటే ఆంజనేయ స్వామి చాలా పవిత్రమైన ఆంజనేయ స్వామి అన్నమాట. మామూలుగా ఇక్కడ చెరువు కూడా ఉంది మనకు దగ్గరలో, చెరువు అక్కగార్లకుంట అనేసి చెరువు ఉంది.
ఓకే.
తర్వాత వచ్చి ఇక్కడికి రావడానికి అన్నమాట, ఎక్కడి నుంచి రావాలో కూడా నేను చెప్తాను. మదనపల్లిలో చిత్తూరు బస్ స్టాండ్ నుంచి నిమ్మలపల్లికి పోయే రూట్లో నిమ్మలపల్లి సర్కిల్ లేకి వచ్చి ఆటో ఎక్కి వైస్టా స్కూల్ బ్యాక్ సైడే ఉందన్నమాట. వైస్టా స్కూల్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ అంతే ఆంజనేయ స్వామి గుడి. ప్లస్ వచ్చి అన్ని అక్కగారులు ప్రతి ఒక్కటి ఉన్నాయి, ప్రశాంతమైన చోటు. ప్లస్ ఇంకోటి ఏమంటే మామిడి తోపు ఉంది. ఎవరన్నా వచ్చి ఇక్కడ ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకొని మామిడి తోపులో కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పీస్ఫుల్ మైండ్, బాగా పీస్ఫుల్ మైండ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఆంజనేయ స్వామిని చూడండి, చూస్తూ ఉంటే దేవుణ్ణి ఇంకా మీరు చూడాలా అనిపించేలాగా ఉంటాడు అనమాట ఆంజనేయ స్వామి. అంత అద్భుతంగా ఉంటాడు, అంత గొప్ప దేవుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే మీకు మొత్తం ఫుల్ మొత్తం అంతా చూపిస్తాము, ఒకసారి చూడండి వచ్చి. ఇంకోటి ఏమంటే ఇక్కడికి కర్ణాటక స్టేట్ నుంచి చింతామణి అవతలంట, కర్ణాటక స్టేట్ నుంచి దాదాపుగా కారు వేసుకొని 20 మంది వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే ముస్లిము లేదు భేదం లేదు, హిందూసు భేదం లేదు, క్రిస్టియన్స్ భేదం లేదు. జై శ్రీరామ్, అందరికీ జై శ్రీరామ్.
సబ్కా మాలిక్ ఏక్ హై.
ఏక హై అన్నారు కదా దేవుడు,
ప్రపంచంలో దేవుడు సృష్టికర్త అనేది ఒక్కడే అనమాట.
దేవుడు అన్నాడు కాబట్టి పాపం ముస్లిమ్స్ అయితే చాలా వరకు వచ్చారు. ఆప్యాయతగా మన సాంప్రదాయం ప్రకారము కాళ్ళు చేతులు కడుక్కొని పద్ధతిగా ఒక మన ముస్లిమ్స్ మసీదులోకి ఎలా వెళ్తారో వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు, అలాగా సేమ్ మన గుడికి వచ్చేటప్పుడు కూడా కాళ్ళు చేతులు ఈ బోరింగ్ దగ్గరే కాళ్ళు చేతులు కూడా కడుక్కొని దేవుణ్ణి దర్శించుకొని ప్రశాంతంగా వెళ్ళి అక్కగారులను అనేది చూడ్డానికి, అక్కగారులను కూడా చూడ్డానికి వెళ్ళారనమాట. ఇంకోటి మనకి ఇక్కడ ప్లేస్ బాగుంటుంది, ఎక్సలెంట్గా కూర్చొని స్వాములు కూడా ఉన్నారు. మాల వేసినారు, అయ్యప్ప స్వామి మాల వేసినారు, స్వాములు కూడా ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. ఇక్కడ మామిడి తోపు చూద్దాం రండి ఒకసారి. తర్వాత కొంతసేపు ప్రశాంతంగా చల్లటి గాలి పీల్చుకోవాలా, ప్రశాంతంగా వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఆడుకోవడానికి, వృద్ధులు కానీ కూర్చొని ప్రశాంతంగా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని చూసిన తర్వాత ప్రశాంతంగా వచ్చి మనకు అల్లనేరు చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, చల్లగా కూర్చోవడానికి కూడా బల్లలు వేసినారు, ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఎవరు అనేది ఇబ్బంది పెట్టరు, డిస్టర్బెన్స్ ఉండదు. చాలా ఎక్కువసేపు కూడా కూర్చోవచ్చు, ఎవరేం మాట్లాడరు. దీనికంటూ గేట్లు అంటూ ఉండవు, ఓపెన్ ఉండవు. ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు, దేవుని చూడవచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు, మనకి బాగుంటుంది. ఓకే
ఓకే ఓకే బ్రదర్, మనకైతే మా యూజర్ల కోసం మంచి వాక్యాలు చెప్పారు. మాకు ఒకసారి గుడి అంతా ఒకసారి చూపించండి
చూపిస్తారా అండి బ్రదర్, మొత్తం అంతా చూపిస్తా.
బ్రదర్. మనకు ఈ టెంపుల్ గురించి కొంచెం విశిష్టతలు ఏమన్నా ఉంటే మనకి ఏమన్నా చెప్పగలుగుతారా మా యూజర్ల కోసం అనేసి చెప్పండి. Okay brother.
ఆంజనేయ స్వామి దర్శనం అయిన తర్వాత ప్రశాంతంగా కొంచెంసేపు కూర్చున్న తర్వాత నవగ్రహాలు అనేది ఉంది, నవగ్రహ పూజలు చేసుకోవచ్చు. నవగ్రహాలు మొత్తం నవగ్రహాలు ఉన్నాయి, చూసుకోవచ్చు. నవగ్రహాలు అనేది దేవుళ్ళు ఉన్నారు, నవగ్రహాలు చూసుకోవచ్చు ప్రశాంతంగా దేవుని దర్శనాలు చేసుకొని. తర్వాత వచ్చి కోనేరు, గుడికి ముందరనే లోపల ఆవరణంలోనే, గుడికి ఆవరణంలోనే కోనేరు కూడా ఉంది. కోనేరు ఒకసారి చూపిస్తారు.
ఇక్కడ కోనేరు కూడా ఉంది బ్రదర్.
కోనేరు కూడా ఉంది, రండి. చిన్న కోనేరు దేవుంది, కోనేరు కూడా ఇది. తామర పూలు మొన్నటి వరకు నేనే తామర పూలు ఇప్పుడు లేవన్నమాట మొత్తము.
నెక్స్ట్ అక్కగారుల.
బ్రదర్, ఇప్పుడు ఈ ధ్వజస్తంభం ఎప్పుడు పెట్టారు? అంత బంగారా లేకంటే ఎట్లా ఇది?
లేదు లేదండి, ఇది మన కోటింగ్ అన్నమాట.
ఎట్లా చెప్పండి ఒకసారి.
అలాగే ఇంచుమించు అలాగే కనబడుతుంది అన్నమాట.
ఓకే.
బంగారు పూతలాగే కనబడుతుంది. గుళ్ళ దగ్గర ఇది అనేది ఈ కలర్ అనేది మెటీరియల్ ఇది అనేది మనకు అంతగా తెలియదు దాని గురించి. కానీ మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము ఈ ధ్వజస్తంభం అనేది ఆల్ట్రేషన్లో ఇప్పుడు కొత్తగా ఆల్ట్రేషన్ చేసినారు. ఇవంతా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది దేవుని ధ్వజస్తంభం. ఇవంతా ఈ మధ్య అనమాట. టైల్స్ కూడా ఇక్కడ సెట్ చేసినారు. ఇది హోమగుండము, ముందర వచ్చి హోమగుండం ఉంది దేవునికి ఎదురుగా, గుడికి ఎదురుగానే హోమగుండము.
ఇక్కడ పూజలు పెద్ద పెద్ద ఎత్తున జరుగుతాయి బ్రదర్?
జరుగుతాయి, జరుగుతాయి.
ఇక్కడ అక్కగారులు ఉన్నారు అని చెప్పేసారు, అది ఎక్కడ బ్రదర్?
రండి రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అక్కగారులు కూడా ఉంది. అక్కగారులు కూడా ఒకసారి చూడండి. ఇంకోటి ఏంటంటే కర్ణాటక నుంచి ఇక్కడ ముస్లిమ్స్ కూడా మనకు అన్న వాళ్ళు అక్క వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు కూడా చూపించేస్తాం వాళ్ళు ఏం పరిస్థితి ఇక్కడ వచ్చారు కదా. మామూలుగా చాలా మంది అయితే వస్తూ ఉంటారు, ముస్లిమ్స్ హిందూస్ అందరూ కలిసి ఉంటారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే ఎందుకు వచ్చారు, ఏం పరిస్థితి ఒకసారి కనుక్కుందాము. సలాం అలైకుం అప్ప.
వాలేకుమ్ అస్సలాం.
క్యా అప్ప, ఇక్కడ వచ్చారు మీరు ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు?
ఎవరైనా చెప్తే తెలుసుకొని ఇక్కడికి వచ్చారా లేదంటే?
ఎవరో చెప్పిండారు మాకు ఈడ ఉందని వచ్చిండేది.
అవునవును, మంచిది అక్క.
మీకు ఎలా తెలుసు అక్క?
ఎందుకంటే
ఇట్లా.
అన్న, మేము ఎక్కడ పుట్టింది?
మీరు మదనపల్లేనా?
ఆహా,
మీరు ఉండేది ఇప్పుడు ప్రాపర్ వచ్చేసి
అవును. బెంగళూరు.
కర్ణాటక, బెంగళూరు.
బెంగళూరుకి పెళ్లి చేసి.
బెంగళూరా? అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్కి మీరు చూడడానికి వచ్చారా?
అవును.
इससे परिया को बोलती ना, परिया को बोलते ना,
మీరు హిందీలోనే మాట్లాడి చెప్పచ్చు.
ఆహా,
इसमें ये मिलना को देंगे एक बार, जो भी मन्नत है वो अदा होती है कि हमको।
ఓకే ఓకే ఓకే. మీరు ఇక్కడ ముక్కుబడి కూడా ఉండిందన్నమాట.
అవును.
ముక్కుబడి కోసం తీర్చుకోవడానికి అంత దూరం నుంచి ఇక్కడ వచ్చారు.
అవును.
చూడ అక్క చూడండి, అక్కగారులకి విగ్రహాలకు కూడా పూలు కూడా
వీళ్ళకు ముక్కుబడి ఎప్పుడో ముక్కుబడి తీసుకున్నారంట. సో అందుకోసం అనేసి ముక్కుబడి తీర్చుకోవడానికి అయితే కర్ణాటక నుంచి మన ముస్లిమ్స్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు చాలా మంది అయితే వచ్చారు ఇక్కడికి. చాలా అద్భుతమైన ప్లేస్ అనమాట ఇది.
हमारे भाना सब తెలుగు కొంచెం కొంచెం వచ్చు.
తెలుగు వస్తుంది మీకు? కొంచెం కొంచెమే చెప్పండి, మీ మాటల్లోనే చెప్పండి, పర్లేదు వ్యూవర్స్ కోసం అనేసి.
हमारे बात में अर्जुन मैं कर सकते नहीं।
మీరు మదనపల్లి వాళ్ళేనా ముందు?
ओ हाँ, मदनपल्ली वाले छे हमें। पैदा हुए सो यहाँ छे, हमें बड़े हुए सो यहाँ छे, लेकिन पर्यांग तो बहुत जान हमना, लेकिन हमें आए अब याद कर ले का हमें आना कर को मानत कर ले को जारी।
आई उतने दूर से मानत कर ले रही हमें परेशानी
ఓకే, మీకు ఆల్రెడీ
इंशाल्लाह हमारे घर परेशानी है, परेशानी रहती सवाल करती इन को हंकाई हमें।
ఓకే, దేవుడి మీద నమ్మకం ఉంచి వచ్చారనమాట. మీకు మానత్ ఉందన్నమాట.
అవును అవును అవును.
మానత్ అంటే I mean ఏమంటారు దాన్ని?
మాకు కష్టం ఉంది, మేము ఏమన్నా కోరుకున్నా అంటే అది అవుతుందా అని మేము వచ్చినాము.
మీకు కష్టం ఉంది, అందుకోసం ఇక్కడికి వచ్చి అక్కగారి దగ్గరికి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి వేడుకుంటే అవుతుంది అని నమ్మకంతో వచ్చారు.
వచ్చినాక అవుతుందని వచ్చారు అంత దూరం నుంచి. అంతే రావాలా కోరుకొండ ఏముంది ఉంది చెప్పుకోండి. అంతా అవుతుంది ఇక్కడ వస్తే.
ఇక్కడ బాగా ఏమన్నా కోరుకుంటే అవుతుందమ్మా?
అవుతుంది.
అవుతుందా?
అవుతుంది, అవుతుంది.
మా జనాలు మీ జనాలు అంటారు ఏం లేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా
హిందూ ముస్లిమ్స్ అంతా కలుసుకొని ఒకటిగా ఉండల్లా, అదే కావాల్సిందే.
మంచి మాట చెప్పారు.
దేవుళ్ళు అందరూ
దేవుళ్ళంతా ఒకటే, హిందూ ముస్లిం బాయి బాయి అని మంచి మాట చెప్పారు.
ముస్లిం అక్కలందరూ మాదే దేవుడు ఒకటే. ఏడపోతేనే దేవుడు ఒకటే కదా.
ఎక్కడ పోయినా దేవుడు అనేది ఒకటే.
ఒకటే.
సబ్కా మాలిక్ ఏక్ హై, ఏకిచ్.
एक ही, पूरा अल्लाह एक ही, सबका भी अल्लाह एक ही।
ఓకే.
जो भी परेशानी आएंगी यहाँ आ सकती, जो भी दिल से आको तुम्हारी परेशानी हल कर ले को जाओ। हमारा आज तुम्हारा को नहीं क्या भी नहीं, अच्छा होता है यहाँ। हमें भी आकना
మాది మీది అనేది ఏముండదు, అంతా ఒకటే, దేవుళ్ళందరూ ఒకటే.
ఒకటే ఒకటే.
ఎవరైనా ఏ దేవుడి దగ్గరికైనా వెళ్ళొచ్చు, హిందూ మసీదుకి వెళ్ళొచ్చు, ముస్లిం అనేవాళ్ళు హిందూ దేవుళ్ళ దగ్గరికి రావచ్చు, అంతా ఒకటే అని చెప్తాం.
అవును ఒకటే.
మీ ఆలోచన అయితే చాలా గొప్పదక్క, చాలా సంతోషంగా ఉంది. అందరూ అయితే మీలాగా అందరూ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళకి కొన్ని ఏమైనా విషయాలు చెప్తారా? హిందూ ముస్లిం గురించి మంచి ఇట్లా ఉండండి అని ఏమన్నా చెప్పగలుగుతారా?
లేదు లేదు, అందరూ కలుసుకొని ఉండాలా, మీ అక్క తమ్ముళ్ళలాగా. ఏమి ఒకరికొకరు సపోర్ట్ చేయాలా ఉండే వరకు. మంది అని లేదు, అందరూ మనమే, అంతా మనదే. ఎవరైనా కష్టం ఉందా మేము హెల్ప్ చేయాల, మా కష్టం ఉందా వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేయాల, అట్లా ఉండాల ప్రపంచంలో.
అందరూ దేవుళ్ళందరూ ఒకటే అని అక్క నినాదంతో ఉన్నారు. కర్ణాటక నుంచి అయితే ఇక్కడికైతే పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కగారుల టెంపుల్కి అయితే వచ్చారనమాట. కర్ణాటక నుంచి అక్క వాళ్ళు కారు వేసుకొని మరీ వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. హిందూ ముస్లిం బాయి బాయి అనే అక్క మాటల్లో వింటుంటే చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే కన్నా. Thank you అక్క, శుక్రియా. మీరు ఇంకా ప్రజలకి మంచిగా చెప్పాలని అనుకుంటున్నాను. హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పి ప్రజలకి అందరికీ చెప్పాలనుకుంటున్నాను. Thank you అక్క, శుక్రియా. చూశారు కదా ఫ్రెండ్స్, మనమైతే ముస్లిమ్స్ కూడా అంటే మన తన అని కాదు, అందరి గురించి చెప్తున్నా. దేవుళ్ళందరూ ఒక్కడే, దేవుడు అనేవాడు ఒక్కడే, ప్రపంచ సృష్టికర్త ఒక్కడే అని చెప్పేసి మన ముస్లిమ్స్ అక్క వాళ్ళు కూడా చెప్పారు. పంచముఖ దేవస్థానంలో లైవ్లో ఉన్నాను చూడండి ఒకసారి. నేను అక్కడైతే అక్క వాళ్ళు కూడా ఉన్నారు చూడండి, వాళ్ళే మనతో మాట్లాడింది ఇప్పుడు. చాలా అద్భుతంగా మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. అక్క వాళ్ళు అయితే కనుక చాలా మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. అందరూ ఒక్కటే, దేవుళ్ళంతా ఒకటే. వాళ్ళకి మానతుందంట, అంటే మొక్కుబడి ఉందని ఇక్కడికి వచ్చారంట. ఇక్కడ ఏమనుకున్నా కూడా జరుగుతుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఆ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట ఇక్కడ ఉండేది. అక్కగారులు కూడా ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ. ఇప్పుడు అక్కగారుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ అనేది తీసుకునింది మనము. సో ఇక్కడ ప్రతి ఒక్కటి జరుగుతుంది వాళ్ళ నమ్మకం అనమాట. చాలాసార్లు అయితే వాళ్ళు అనుకున్నట్టు చాలా వరకు అయితే జరిగాయంట. సో వాళ్ళు అందుకోసం ఇక్కడికి వచ్చారు. వచ్చి వాళ్ళ మానత అనేది తీర్చుకున్నారు, మొక్కుబడి తీర్చుకొని ఇప్పుడైతే వాళ్ళు అయితే వెళ్తున్నారనమాట. వాళ్ళు మంచి మాటలు అయితే చెప్పారు మనకి.
Thank you friends. అందరూ అయితే సబ్కా మాలిక్ ఏక్ హై నినాదంతో పాటించండి. అందరూ అయితే బాగున్నారు. Thank you very much. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హిందూ ముస్లిం అనేవాళ్ళు కులమత భేదాలు వద్దండి, అందరం ఒకటే. జై హింద్, జై భారత్, జై జై భారత్.